హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ Swarupa Vlogs అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ వచ్చేసేసి సేమియా పాయసం తింటాము, సగ్గుబియ్యం పాయసం తింటాము, అటుకుల పాయసం తింటాము, అచ్చంగా సగ్గుబియ్యం పాయసం తింటాము కదండి. నేనైతే ఇవాళ స్పెషల్గా ఒక పాయసం చేస్తున్నాను. అదేంటో మీకు చెప్తాను అనమాట. ఏం పాయసం చేస్తాను తెలుసా? పొంగలి పాయసం చేస్తున్నానండి నేను ఇవాళ. దాంట్లో కావాల్సినవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఆ పొంగలి పాయసంలోకి ఇదిగో ఈ కప్పు కందిపప్పు, ఇది వచ్చేసి ఇదిగో బియ్యం. ఈ బియ్యం అయితే అరకప్పు వేసుకోవాలండి. కందిపప్పు వచ్చేసేసేనేమో కప్పు నిండా తీసుకోవాలి, బియ్యం వచ్చేసేసేనేమో అరకప్పే. పొంగలి పాయసానికి బియ్యం తక్కువే ఉండాలన్నమాట. ఇంకొకటి ఇప్పుడు వచ్చేసేసి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం మటుకు కప్పు నిండా ఇలా తీసుకోవాలండి, దీని నిండా తీసుకోవాలి. ఇప్పుడు ముందు కప్పు కందిపప్పు వేసాను, అరకప్పు బియ్యం వేసాను, ఈ కప్పు నిండా సగ్గుబియ్యం పోస్తున్నాను. ఇవి బాగా కడుక్కొని నానబెట్టుకోవాలన్నమాట. దీంట్లో కావాల్సింది ఏంటంటే యాలకులు. మనం ఎంత కావాలంటే జీడిపప్పు, గుప్పిడి జీడిపప్పు వేస్తున్నాను నేను. చాలా రుచిగా ఉంటుంది. గుప్పిడు జీడిపప్పు వేస్తున్నానండి. స్వీట్ చాలా తక్కువగా వేస్తామన్నమాట, నేను తక్కువ తింటాను కాబట్టి ఒకటే బెల్లం గడ్డ ఇది రెడీ చేసి పెట్టుకుంటాను. ఈ పాలు మొత్తం దీంట్లో పోసేస్తాను. ఎక్కువ పాలు ఉండాలన్నమాట, పొంగల్ పాయసానికి ఎక్కువ పాలు ఉండాలి. అందుకని ఈ ప్యాకెట్ ప్యాకెట్ దాంట్లోకి వాడేస్తాను. ఇవండి పొంగల్ పాయసానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ముందు ఇది నానబెట్టుకుందాం అండి, సరేనా? ఇవి బాగా నానాలన్నమాట, కొంచెం నానబెట్టుకుందాం. ఇదిగోండి శుభ్రం కడక్కొచ్చి ఇదిగో నానబెట్టేసేసాను. దీంట్లో మీకు ఎక్కడన్నా బియ్యం కనిపిస్తున్నాయా? కనిపించట్లేదు కదా, అందుకే నేను అరకప్పు తీసుకున్నాను అనమాట. బియ్యం అరకప్పు ఎందుకు తీసుకున్నానంటే కొంచెం అన్నంలో గ్రేవ్ వస్తుంది, సగ్గు బియ్యంలో గ్రేవ్ వస్తుంది. ఈ పప్పు బాగా రుచి నోటికి అనిపిస్తుంది. బాగా మూడు కలిపి చక్కగా పాయసం తయారు చేస్తా, సరేనా? రెడీ అయిపోద్ది పాయసం. ఈ బాగా నానాలి, ఈ నానబెట్టుకున్నా. చూసారు కదండి పొంగల్ పాయసానికి ఎలా చేయాలో అన్నీ చూపించాను కదా. ఇప్పుడు పాయసం రెడీ చేసుకుందాం పొంగల్ పాయసాన్ని, సరేనా? ఇగో దీంట్లో అయితే ఈ లోటాతో 2 లోటాలు నీళ్లు పోసేసానండి. ఇంకా స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ నీళ్లు బాగా తెరలాలి అన్నమాట. ఇదిగోండి బాగా బాగా నానిపోయినాయండి.
బాగా నానిపోయినాయి. ఇంకా ఎసురు పెట్టుకుందాము, పాయసానికి ఎసురు పెట్టుకుందాం. ఈ పక్క స్టవ్ మీద పాలు కాస్తున్నానండి పాయసంలోకి. ఇదండి పొంగల్ పాయసంలోకి బెల్లం నలకొట్టి ఇక్కడ పెట్టానమాట, రెడీ చేసుకున్నాను. ఇదిగోండి పొంగల్ పాయసం రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉడికిపోయిందో. పప్పు కాని రావట్లేదు, సగ్గు బియ్యం కాని రావట్లేదు, బియ్యం కాని రావట్లేదు, ఎలా మెత్తగా అయిపోయిందో చూడండి. దీంట్లో ఇప్పుడు బెల్లం వేసుకున్నాను, బెల్లం వేస్తున్నాను. నేను తక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే నేను స్వీట్ తక్కువ తింటాను కాబట్టి అందుకని తక్కువ వేస్తున్నాను. అయినా తినేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈసారి స్వీట్ ఎక్కువ వేస్తున్నానండి. కొద్దిగా బెల్లం కరగనిద్దాము. పాయసం అయితే బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో పాలు పోసుకుందాం అన్నమాట. నేను ఇక్కడ కాసి పెట్టాను కదండి పాలు, ఇప్పుడు ఈ పాలు దీంట్లో పోస్తున్నాను చూడండి. ఇక స్టవ్ ఆపేస్తాను, లేకపోతే ఇరిగిపోతాయండి. ఇంక పాలు కలుపుకోవటం అనమాట. ఇంక దీంట్లో జీడిపప్పు వేసుకోవాలి. ఏం చెప్పానండి, పొంగలి పాయసం అండి ఇది. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. పాలు పోసి స్టవ్ ఆపేసేసానండి. యాలకుల పొడి వేసుకుందండి. యాలకుల పొడి వేసుకొని కొంచెం అలా తిప్పుకొని మూత పెట్టేసుకుందాము. దీంట్లోకి ఏ పెట్టినా నూనెలో ఏ పెట్టానండి జీడిపప్పు వేసేస్తున్నాను చూడండి ఎంత పప్పు వేసుకుంటున్నాను. అయిపోయింది పొంగల్ పాయసం, అయిపోయింది, రెడీ అయిపోయింది. పొంగలి పాయసం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చేసి కూడా మీకు చెప్పాలి కదా. ఒక గరిటె వేసుకుంటున్నానండి మీకు టేస్ట్ చేసి చెప్పడానికి. చూడండి ఎలా పొగలు వెళ్తుందో కదా, పొగలు పొగలు. కానీ మీకు నేను ఎలా ఉందో చెప్పాలన్నమాట. అబ్బా సూపర్గా ఉంది. ఎలా ఉందో తెలుసా, పాలు తాలికలు ఉంటాయి చూడండి, రకరకాలుగా ఉంది అన్నమాట. పొంగలి పాయసం అంటే ఇంకంతే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్. ఇట్టా వేడి వేడిగా చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి పొంగల్ పాయసాన్ని, చాలా అంటే చాలా బాగుంటుందండి. నన్ను నమ్మండి, నేను చేసుకుని ప్రతిసారి నాకు ఏదైనా తినాలన్నప్పుడు ఇలా చేసుకొని తింటాను. కానీ మీకు ఎప్పుడు చూపించలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం మీకు చూపించాను. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఈ పొంగల్ పాయసం మీకు కానీ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి, కంపల్సరీ నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసి మీకు చూపించాను, చాలా బాగుందండి. దాంట్లో నెయ్యి కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఓకేనండి. అయితే ఇంక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరొక వీడియోలో మరొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.